రైతులు కొనుగోలు కేంద్రాలకు ధాన్యం తెచ్చిన వెంటనే తేమ శాతం వివరాలు రిజిస్టర్లలో తప్పకుండా నమోదు చేయాలని వనపర్తి జిల్లా కలెక్టర్ Adarsh Surabhi అన్నారు. పెబ్బేరు మండలంలోని కంచిరావుపల్లి రైతు వేదికలో నిర్వహించిన మండల స్థాయి ధాన్యం కొనుగోలు శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ధాన్యం కొనుగోలు ప్రక్రియ చేపట్టాలని సూచించారు.
అట్లాంటివి కొనకుండా చాలా జాగ్రత్తగా ఇది చేయండి. అలాగే మేము ఏదైతే గ్రూప్లో పెడుతున్నామో మిల్లర్కు సంబంధించి ఏ అక్కడ పీపీ సెంటర్ లెవెల్లోనే మీరు అడ్డుకున్నట్టయితే మిల్లింగ్ పోయిన తర్వాత మిల్లర్ దగ్గర మనం ఎట్లాంటి కటింగ్లో ఎదుర్కోవాల్సిన అవసరం ఉండదు. కాబట్టి దయచేసి ఎఫెక్టివ్ నామ్స్ మీకు ఇందాక చెప్పాను.
వచ్చినారు క్లియర్గా మీరు కూడా చెప్పడానికి ఉంటుంది. జేసీ గారు వస్తారు, నేను వస్తాను, రైతులందరూ మా దగ్గరకు వచ్చి సార్ వచ్చి 2 వారాలు అయింది కానీ మా సరుకు తీసుకోవట్లేదు అంటారు. నేను నోట్బుక్ చూపించమంటా.
లేదు కొన్నారనుకోండి, ఎవరో అత్త మా మామ అవుతాడు, అత్త అవుతుంది, ఎక్స్ జెడ్పీటీసీ, మాజీ సర్పంచ్, ఇవన్నీ పెట్టుకొని మీరు కొనుక్కుంటూ కూర్చున్నారనుకోండి, రేపు పొద్దున ఏమవుతుంది, మీ సెంటర్ కూడా బ్లాక్ లిస్ట్లోకి వెళ్ళే ప్రమాదం ఉంటుంది. ఆల్రెడీ ఈసారి.
ఉంది 20 ఉందంటే మీరు పంపించొద్దు. సో వాళ్ళు వచ్చిన తేదీ 22 తారీఖుకి వచ్చినారు. అయ్యో, రాముడు అని ఒక రైతు వచ్చినారు. ఆ రాముడు వచ్చినప్పుడు సరుకు ఎంత తీసుకొచ్చినారు, వాళ్ళ ముందు ప్రాధాన్యత ఇస్తున్నారు అని ఇట్లా చాలా కంప్లైంట్స్ వస్తూ ఉంటాయి. అలా రాకుండా మీరు ఒక నోట్బుక్లో రిజిస్టర్లో సీరియల్ నెంబర్ వారీగా రాసుకోండి. ఎవరు ముందు వస్తే వాళ్ళ సరుకు ముందు పంపించేసేయండి, ఎవరు తర్వాత వస్తే వాళ్ళ సరుకు తర్వాత. అది కూడా ఎట్లా, ఇప్పుడు మాయిశ్చర్ 14 వస్తేనే మీరు పంపించాలి. వాళ్ళకి మాయిశ్చర్ ఎంత వస్తుంది, తీసుకొచ్చినప్పుడు 30 మాయిశ్చర్ ఉంది. సో ఆయన ఆరబెడతారు మీ సెంటర్లో, ఆరబెట్టి ఆయన వెళ్ళిపోతారు టార్పోలిన్లు కప్పి అవన్నీ. 3 రోజుల తర్వాత మళ్ళీ వస్తారు, సార్ నాకు మాయిశ్చర్ వచ్చింది చూడండి అని. చూస్తే 20 వస్తుంది. ఈ మాయిశ్చర్ డేట్, వాళ్ళ పేరు ఇవన్నీ కూడా రాసుకుంటూ ఉండండి. సో అదే డే పక్క వచ్చినప్పుడు 30 ఉండే, 3 రోజుల తర్వాత 22 ఉంది, ఇంకొక 5 రోజుల తర్వాత 14 అయిపోయింది. అప్పుడు మీతోటి మిమ్మల్ని రైతులు అప్పుడు ఎలాంటి ఇబ్బంది పెట్టకుండా ఉండదు. చేసి చూపించండి ఏం చేస్తారు.